ఈరోజు మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో, అలాగే బందర్ రోడ్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 105 గజాలండి. దీనికి వెడల్పు వచ్చేసరికి 45 అడుగులండి, లోతు వచ్చి 21 అడుగులండి. ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఇది స్థలం ముందు రోడ్డు 18 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది 55 లక్షల నుంచి 60 లక్షల దాకా ఉందండి. ఇప్పుడు మనకి ఇది 50 లక్షలకు సేల్ అనేది వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ గా మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మేము డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడిస్తామండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి.